అందరికీ జై భీమ్.
జై భీమ్.
నేను విజయ్ పార్టీ మాలసేన వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు కైకలూరులో జరిగిన సంఘటన విషయంపై ఈరోజు ఏలూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి మేము మెడికల్ కాలేజీ రావాల్సి జరిగింది. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని పరామర్శించి అక్కడ ఏం జరిగిందనే విషయాన్ని కూలంకషంగా దళిత ప్రజా సమితి మరియు ఇతర కుల సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు దాన్ని సందర్శించడం జరిగింది. అక్కడ ఉన్న వాస్తవాలను తెలుసుకుంటే ఒళ్ళు గగులు పరిచే విషయాలు వెలుగులోకి వచ్చినాయి. ఏంటంటే ఎవరైతే అక్కడ అగ్రకులం సంబంధించిన కాపులు అయితే ఎవరున్నారో గతంలో ఏదో వినాయక నిమజ్జనంలో ఒక కళ్ళు లేని వ్యక్తికి జరిగిన సంఘటన విషయంపై ఆ గొడవ పెరిగి పెరిగి పెద్దదై ఈరోజు చిలికి చిలికి గాని వాళ్ళలాగా ఈరోజు ఎవరైతే దళితులు నేనే చంపే పరిస్థితికి ఈరోజు వచ్చింది. ఎవరైతే కొంతమంది అక్కడ అగ్రకుల నాయకులు కులహంకారంతో మరియు అక్కడున్న దళితుల మీద వ్యతిరేకతతో ఈరోజు కర్కశంగా, అతి ఘోరంగా, అతి దారుణంగా వాళ్ళ మీద దాడి చేయడం అనేది చాలా హేమ చర్య. ఎవరైతే దాడి చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళపై పూర్తిగా వాళ్ళపై అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి వాళ్ళని జైలుకి పంపాల్సిన అవసరం ప్రభుత్వంపై ఉంది. ఎందుకంటే ఈరోజు అక్కడ ఉన్న మహిళలు చెప్తున్నారు, చాలా భయభ్రాంతులు గురి చేసి కనీసం ఒక 400-500 మంది ఏకపక్షంగా ఎవరైతే ఉన్నారో దళితులపై పడి అన్యాయంగా ఆ రోడ్డు ఉండకుండా తిరగకుండా వాళ్ళని బహిష్కరించే పరిస్థితులు ఆ రోజు అక్కడ గ్రామంలో కనపడుతుంది. చిన్న చిన్న విషయంని తీసుకుని ఈరోజు పెద్దగా చేసి దాని మీద అతి ఘోరంగా ఈరోజు దళితులను కొట్టడం జరిగింది. దీన్ని తీవ్రంగా మాలసేన మళ్ళీ దళిత ప్రజా సంఘాలు ఖండిస్తున్నాయి. ఎవరైతే దాడికి పడిపడ్డారో వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలా. ఎవరైతే అక్కడ అధికార పార్టీ అంటే అక్కడ కాపు కులంలో ఉన్న వ్యక్తులు వీళ్ళపై దాడి చేసిన తర్వాత జై జనసేన అని చెప్పేసి పార్టీ పేరు అడ్డం పెట్టిన దీన్ని పార్టీల కులమే, దీన్ని పార్టీల మధ్య విద్వేషాలు సృష్టించే విధంగా తయారయ్యారో వాళ్ళని గుర్తించి ఈ ప్రభుత్వం ఎవరైతే ఉన్న కూటమి ప్రభుత్వం వాళ్ళపై చర్యలు తీసుకుని వాళ్ళని కఠినాతి కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇంకో విషయం ఏంటంటే, దారుణంగా విషయం ఏంటంటే అక్కడ రక్షణ కల్పించిన పోలీసు వ్యవస్థ ఏదైనా నిన్న 10 మంది పోలీసులు ఉన్నారంట. కనీసం పోలీసుల చేతుల నుంచి లాఠీలా తీసుకుని కొట్టడంటే రక్షణ కల్పించలేని పరిస్థితుల్లో పోలీసు వ్యవస్థ ఉన్నారనేది చాలా సిగ్గుచేటు. ఎవరైతే పోలీసులు అక్కడ డ్యూటీలు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ దళితులకు రక్షణ లేకుండా పోతుందని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. పవన్ కళ్యాణ్ గారు, ఏదైతే మీరు మీ నియోజకవర్గం ఏదైతే బీజేపీకి సంబంధించిన నియోజకవర్గంలో ఉన్నదో ఈరోజు దళితుల మీద దాడి జరిగింది. అక్కడ కామినేని శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా మరియు మంత్రిగా ఉన్నారు, ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. ఏదైతే ఆ ఇలాకాలోనో దీని మతతత్వంతోనో కులతత్వంతోనో దాడులు చేయడం అనేది హేమే చర్యగా భావిస్తాం. మీరు నిజంగా సెక్యులర్ వాదులే అంటే నిజంగా మీ కులం లేదు, మతం లేదు, భాష లేదు, ప్రాంతం లేదు అన్నట్టయితే ఎవరి మీద అయితే వారి మీద మీరు చర్య తీసుకుని మీ పార్టీ వ్యక్తులైనా సరే వాళ్ళని కఠినమైన యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాను. ఇది కనుక తీసుకోకపోతే దీన్ని రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా తీసుకుని దీన్ని చెలో కైకలూరు పిలుపునిచ్చి దిగ్బంధం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్, జై మాలసేన.